Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా, స్టాక్ నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను మంగళవారము 9వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. స్టాకు ఎక్కువగానే వచ్చింది, ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక టాప్ ధర 420 రూపాయలు అయితే పడింది ఫస్ట్ రౌండ్లో. ఇంకా సెకండ్ రౌండ్ ఇంకా రాలేదు. తర్వాత ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. క్వాలిటీలు బాగుంటే కనుక ఇంకా 420 రూపాయలు టాప్ ధర. ఇంకా 400, 300, 350, 200, 250 గోళీలు పొడికాయలు అలాంటివి చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే గోళీలు పొడికాయలు అయితే పోతున్నాయి. ఇంకా మీ క్వాలిటీ కానీ బాగుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, టాప్ అండ్ టాప్ 400, 420 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.